నువ్వు బాధపడుతుంటే కళ్ళ నీళ్లు తుడిచే మిత్రులై ఉండాలి. నువ్వు చెడిపోతుంటే చెడగొట్టకుండా బాగుపరిచే మిత్రులై ఉండాలి. నువ్వు పొగిడి గర్వపడుతుంటే గర్వం కాదు నేల మీద నడవమని అణగదొక్కే మిత్రులై ఉండాలి. నువ్వు ఎదుగుతున్నప్పుడు ప్రోత్సహించే మిత్రులై ఉండాలి. ఒక్క ఎంతమంది ఉన్నారనే కాదు, ఒక్కరు మన పక్కన ఉంటే, ఒకే ఒక మిత్రురాలు మన పక్కన ఉంటే మన జీవితానికి ఎక్కడ తప్పటడుగేసిన తట్టి లేపేటువంటి మిత్రులు ఉండాలి. పొగిడే వాళ్ళు కాదు, విమర్శించే మిత్రులు ఉండాలి. పొగిడే వాళ్ళంతా కూడా గొప్ప వాళ్ళు అనుకోవద్దు. పొగిడిన వాళ్ళు నిన్ను చెడగొట్టడానికి పొగుడుతున్నారు తప్ప నిన్ను ప్రతిబింబించే, నిన్ను నాలుగు నాలుగు నేల మీద నిలబెట్టడానికి పొగుడుతున్నారనే విషయాన్ని మీరు మర్చిపోండి. అందుకోసం ఒక్క మంచి మిత్రులు, దీనికి వివేకానందుడు చెప్పిన ఒక సూక్తి చెప్తున్నా. మీ జీవితం అంతా కూడా ఒక నీటి బొట్టు లాంటిది. ఒక నీటి బొట్టు మీరు, ఈ నీటి బొట్టు ఒక మిత్రుడి దగ్గర పడితే ఎట్లుంటుంది అనే దానికి, బాగా ఎండలో ఉన్నటువంటి ఒక రాయి మీద పోయి ఆ నీటి బొట్టు పడితే ఆ బొట్టు నీరు ఆవిరైపోతుంది. అంటే ఒక చెడ్డవాడి దగ్గర పడితే మీ జీవితం నాశనం అవుతుంది. అదే ఒక నీటి బొట్టు నేల మీద ఉన్నటువంటి మొలకెత్తే మొక్క మొదట్లో పెడితే ఆ మొక్క చిగురిస్తుంది, పూలిస్తుంది, ఫలాలు ఇస్తుంది. అంటే ఒక మంచి వ్యక్తిని మీరు సంపాదించుకుంటే అతనిచ్చే సలహా మీ జీవితానికి వెలుగుకి దారితీస్తుంది. అదే ఒక నీటి బొట్టు సముద్రంలో కొన్ని వేల లీటర్ల వాటర్ ఉంది, కొన్ని అక్కడ ముత్యపు చిప్పలు ఉంటాయి. ఎప్పుడు ముత్యపు చిప్పలు ఉప్పు నీళ్ళలోనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే ముత్యపు చిప్పలో చినుకు దూర రూపంలో ఉన్న మంచి నీళ్లు పోయి ముత్యపు చిప్పలో పడితే ముత్యంగా మారుతుంది, మీ తల్లుల మెడలో ఆభరణంగా మారుతుంది. మీ జీవితం ఒక ఆభరణం కావాలంటే ఒక మంచి మిత్రురాల్ని ఎన్నుకోండి అని చెప్పి సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు నన్ను పాలు పంచుకునే దానికి ఇంకా మీకు చాలా మాట్లాడాలి, కానీ నాకు ఇంకొక స్కూల్ కూడా ఆహ్వానం పలుకున్నారు. కానీ ఇందాక ఆ పిల్లలు ఒక లంబాడి నృత్యం, బోయి నృత్యం నిజంగా వాళ్ళు చేసినందుకు పాపం మీకు పెద్దవాడిని శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీకు అటువంటి నృత్యాన్ని నేర్పిన గురువులందరినీ కూడా నిజంగా అభినందిస్తూ, మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, ఇంకెప్పుడైనా కాంపిటీషన్ పోయినాడు నన్ను ఒక MLAగా కాదు, ఈ స్కూల్ కాపు కాసే వ్యక్తిగా ఏదన్నా అవసరం ఉంటే తప్పకుండా ఈ కాలేజీకి సంబంధించిన అధ్యాపకులు కానీ ప్రిన్సిపల్స్ కానీ మీరందరూ కూడా సహాయ సహకారాలు అడిగే దాంట్లో అండగా ఉంటానని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తూ, ఇది మా నియోజకవర్గం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మా ప్రాంత ప్రజలు, పేదవాళ్ళు, నాలాగే పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, కష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. నేను కూడా కూలి పని చేసుకుని వచ్చి ఈ రోజు ఈ స్థాయికి వచ్చినటువంటి వాడినే కాబట్టి ప్రతి ఒక్కరి కష్టం నాకు తెలుసు. కాబట్టి నా నుంచి వచ్చిన ప్రతి మాట హృదయపూర్వకంగా వచ్చింది కాబట్టి ఇటువంటి మా తల్లులు, మా బిడ్డలు చదువుకున్నటువంటి ఈ కళాశాలకి ఏం అవసరం వచ్చినా ఎల్లవేళలా కాపు కాసేదానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా ఈ ప్రిన్సిపాల్ గారికి హామీ ఇస్తూ, మీ స్కూల్లో ఒక పాము వచ్చి మొన్న రోజున పాపను కరిసింది. ఆ గుంటను కూడా అతి తొందరలో నిధులు లేకపోతే నా సొంత డబ్బులు పెట్టైనా దీన్ని పూర్తి చేస్తామని కూడా మీకు హామీ ఇస్తూ ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకుని ఆనందంగా మీ నుంచి సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you very much.
Madam.
నమస్తే అండి, నా పేరు పద్మావతి. నేను నెల్లూరు జిల్లా SPSR నెల్లూరు జిల్లా బోగోలు మండలంలో తిప్ప గ్రామంలో ఉండేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ప్రిన్సిపల్ అండి. ఇక్కడ 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు రెసిడెన్షియల్ విధానంలో ఇంగ్లీష్ మీడియంలో బోధన జరుగుతూ ఉంటుందండి. ఈరోజు మా పాఠశాలలో mega parent teacher association meetings జరిగినాయి, చాలా గొప్పగా జరిగినాయి. ఈ మీటింగ్కి గౌరవనీయులు శాసనసభ్యులు, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వచ్చి పాఠశాల అభివృద్ధికి చాలా కార్యక్రమాలు చేస్తానని చాలా గొప్పగా చెప్పడం జరిగింది. అలాగే పిల్లలకు చాలా చాలా ప్రోత్సాహకరంగా బహుమతులను కూడా అందజేయడం జరిగింది. దీనికి అంతటికీ కూడా నేను MLA గారికి, అలాగే ఇలాంటి సందర్భాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వానికి అందరికీ కూడా కృతజ్ఞత.